Hi friends, అస్సలాము అలైకుం. Welcome back to S K rameeza vlog. సంవత్సరం పాటు నిలవ ఉండే చింతకాయ తొక్కండి. మేము ఎలా చేస్తామనేది మీతో షేర్ చేసుకుంటాను. ఫస్ట్ టైం నా ఛానల్ చూసిన వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి.
వీడియోకి
మీరు లైక్ చేయడం వల్ల నా వీడియో ఇంకొంతమందికి రీచ్ అవుద్ది. ఫస్ట్ టైం నా ఛానల్ చూసిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో స్కిప్ చేయకుండా చూడండి. ఫస్ట్ అయితే నేను ఆరు కేజీలు చింతకాయలను అయితే తీసుకున్నా అండి.
ఆరు
ఆరు కేజీలు అంటే రెండు కట్టు అంటాం మేము. ఒక కట్టుకు వచ్చేసి మూడు కేజీలు వస్తాయండి. అంటే రెండు కట్టులు అయితే తీసుకున్నాము.
చింతకాయలు అయితే బాగోలేని పక్కన పెట్టేసుకోవాలి. ఇలా తొడాలు అయితే కట్ చేసుకోవాలండి. ఇలా అన్నీ క్లీన్ చేసేసుకోవాలి. చూడండి, ఇవన్నీ క్లీన్ చేస్తే ఇన్ని అయితే వచ్చాయి. ఇవైతే బాగోలేని అన్నీ తీసి పక్కన పెట్టేసుకోవాలి. పచ్చళ్ళలో వేసుకోకూడదు, పచ్చడి పాడవుద్ది. ఇప్పుడు వీటిని శుభ్రంగా వాష్ చేసుకోవాలి. వాటర్లో వేసిన తర్వాత చింతకాయలు అనేవి కొన్ని పైకి వస్తాయండి. అవైతే ఒకసారి చెక్ చేసుకోవాలి, ఎందుకంటే బాగోలేని కూడా అట్లాగే ఉంటాయి. చెక్ చేసుకుంటే నాకు ఫోర్ ఏమో వచ్చాయండి. ఒకసారి చెక్ చేసుకోండి. ఇలా శుభ్రంగా వాష్ చేసుకొని బకెట్లో వేసేసుకోవాలి. అలా త్రీ టైమ్స్ అయితే వాష్ చేసుకుంటే చింతకాయల పైన ఉన్న డస్ట్ అనేది క్లీన్ అయిపోయింది. ఇలా క్లీన్ చేసుకొని బకెట్లో అయితే వేసుకున్నా అండి. ఇవైతే పూర్తిగా ఆరనివ్వాలి, తడి అనేది అస్సలు ఉండకూడదు. ఇలాంటి ఒక క్లాత్ అనేది వేసుకొని ఈ చింతకాయలని ఈ క్లాత్ మీద వేసుకొని కొంచెం వెడల్పుగా చేసుకొని పూర్తిగా ఆరనివ్వాలండి. తడి అనేది అస్సలు ఉండకూడదు. ఆరు కేజీల చింతకాయలకి కొంచెం ఎక్కువ వేసారండి. క్లీన్ చేసుకుంటే తరుగు అనేది పోయింది కదా, సరిపోయింది. ఇవైతే పూర్తిగా ఆరిపోయాయండి. ఒకసారి చెక్ చేసుకొని ఆరు కేజీల చింతకాయలకి నాలుగు సోళ్ళు ఉప్పు అయితే వేసుకోవాలండి. నాలుగు సోళ్ళు అంటే వీటిని సోళ్ళ అంటాం మేము, అంటే అర కేజీ. మేమైతే రోట్లో దంచుకుంటున్నామండి. రోటిని తడి లేకుండా శుభ్రంగా తుడుచుకోవాలి. తడి ఉండడం వల్ల పచ్చడి అనేది తొందరగా పాడైపోయిద్దండి. తడి లేకుండా చూసుకోవాలి. పసుపు అయితే ఈ ప్యాకెట్ అయితే వేసుకున్నామండి. వంద గ్రాముల పసుపు అయితే వేసుకున్నాము. మెంతులు వచ్చేసి మూడు టేబుల్ స్పూన్లు అయితే వేసుకున్నానండి. కొంచెం కొంచెం చింతకాయలని రోట్లో వేసుకొని దంచుకోవాలి, అన్నీ ఒకేసారి వేసుకోకూడదు. ఇలా వేసుకొని ఉప్పు పసుపు వేసుకొని ఇలా దంచుకోవాలండి. ఇలా దంచుకొని ఓ డబ్బాలోకి అయితే స్టోర్ చేసుకోవాలండి. ఆ డబ్బాని శుభ్రంగా కడుక్కొని పూర్తిగా ఆరనివ్వాలి. తడి అనేది అస్సలు ఉండకూడదు. ఇలా డబ్బాలో తీసుకోవాలి.
ఈ పచ్చడిని
ఉగాది వారం ఉంది అనగా టమాటాలు వేసి మళ్ళీ ఒకసారి దంచుకుంటామండి మేము. నేను ఈ విలేజ్లో ఉంటే మీకు ఒకసారి షేర్ చేసుకుంటాను, లేకపోతే ఇంకా ఇంతేనండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరో న్యూ వీడియోస్తో మళ్ళీ కలుద్దాం. Thank you for watching.